హాయ్ అండి అందరికీ. రవ్వ లడ్డు ఇంతవరకు మన ఛానల్లో ఎప్పుడు నేను రవ్వ లడ్డు చేయలేదు, ఎందుకంటే నాకు రవ్వ లడ్డు ఎప్పుడు పర్ఫెక్ట్గా రాలేదనమాట. ఇదిగోండి, ఈరోజు అయితే మా ఆంటీ ఇంట్లో రవ్వ ఉంటే ఇంకా పాడైపోతుందని రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తుంది. ఏమేమి వేసినావు చెప్పు?
నూక, కరాచీ నూక.
కరాచి నూక అంటే మన బొంబాయి రవ్వ.
పంచదార.
బొంబాయి రవ్వ ఎంత ఉందో పంచదార అంతే వేసిందంట. మళ్ళీ నెయ్యి.
నెయ్యి, నెయ్యి తగినంత.
నెయ్యి తగినంత.
యాలకుల పొడి తగినంత. పాలు తగినంత.
అవన్నీ వేసి ఫస్ట్ ఎట్లా చేసినావు?
అదే నూక వేపాలి.
అంటే రవ్వ వేయించాలి.
రవ్వ వేయించాలి. పాలు మరగబెట్టాలి. నెయ్యి మరగాలి బాగా. మరిగి మరిగి ఇందులో రెండు పంచదార నూక మిక్స్ చేసుకుని పెట్టుకున్నాక ఈ పాలు నెయ్యి పోయాలి.
ఆహా, పంచదార ఈ రవ్వ వేడెక్కిన తర్వాత ఈ తర్వాత నెయ్యి ఈ పాలు పోసి ఇంకో ఇలా కలుపుకొని వచ్చింది.
రెండు కలిపేసుకోవాలి. మరిగి మరిగి పాలు యాలకుల పొడి వేసేసి చేసుకుంటాం.
నేను ఇలాచి పౌడర్ వేసి ఇంకా ఇదంతా మిక్సీ చేసి ఇలా ఉండలు చుట్టుకోవడం అంట. కాకపోతే చాలా బాగా వస్తున్నాయండి. ఇటు చూపించములు చాలా బాగున్నాయి. నీట్గా టేస్ట్ కూడా కొంచెం నోట్లో వేసుకొని చూసాను, చాలా చాలా బాగున్నాయి.
తిన్నాం, టేస్ట్గా ఉంటాయి.
ఆపినాను.
మునుగుకుంటా.
ఇదండి, అసలు నేను ఎప్పుడు చేయలేదండి పర్ఫెక్ట్గా, నాకు ఎప్పుడు రాలేదు. చాలా బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.